హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వైరాగ్యం గురించి తెలుసుకుందాం. వైరాగ్యం అంటే ఈ సృష్టి శాశ్వతం కాదు, ఈ శరీరము శాశ్వతం కాదు అని ఎప్పుడైతే వీటి మీద విరక్తి కలుగుతుందో అదే వైరాగ్యం అన్నమాట. శాశ్వతమైనది ఏంటి? ఆ భగవంతుడు, ఆత్మ, అది తెలుసుకోవాలి. ఈ సృష్టిలో ఉన్నయన్నీ కూడా అశాశ్వతమైనది అని తెలుసుకొని వాటి మీద వైరాగ్యం పెంచుకోవాలి. ఈ ప్రాపంచిక జీవితంలో క్షణకాలం వచ్చే వైరాగ్యాలు మూడు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏంటి అంటే, ఒకటి ప్రసూతి వైరాగ్యము, రెండు పురాణ వైరాగ్యము, మూడు శ్మశాన వైరాగ్యము. మొదటిది ప్రసూతి వైరాగ్యం గురించి మనం తెలుసుకుందాం. ఏంటి అంటే, ప్రసవం జరిగేటప్పుడు ఆ తల్లి ఆ నొప్పులను భరించలేక ఈ ఒక్కసారికే చాలు, నెక్స్ట్ వద్దు అని అనుకుంటుంది. కానీ ఆ పిల్లవాడి ఆట ఆలనా పాలన ఆటపాటలు అన్నీ చూసి నెక్స్ట్ బాబుకు కూడా రెడీ అవుతుంది. ఇది ప్రసూతి వైరాగ్యం. అంటే ఆ క్షణకాలమే, ఆ నొప్పులు భరించినంతసేపే ఉంటుందన్నమాట. ఇక రెండవది వచ్చేసి పురాణ వైరాగ్యం. ఇది ఏంటి అంటే, పురాణాలు చెప్పుకునేవాళ్ళు వెనకటి కాలంలో మంచిగా ఊరు బయట కానీ ఊరి ఊళ్ళో ఎక్కడన్నా ఒక ప్లేస్లో అందరూ కూర్చొని హరికథల్లాగా పురాణాలు అట్లా చెప్పుకునేవాళ్ళు అనమాట. ఆ పురాణాల్లో రామాయణం కనుక మనం తీసుకుంటే రామాయణం గురించి చెప్తారు. రాముడు ఎంతో బలవంతుడు, రాముని గురించి ఎన్నో మాటలు, మంచి మాటలు చెప్తారు. రావణాసురుడు సీతనెత్తుకుపోవడం, సీ ఎన్నో కష్టాలు పెట్టడం, ఇవన్నీ విన్నప్పుడు అబ్బా నేను రాముడిలా ఉండాలి, అన్నీ మంచి పనులే చెయ్యాలి అని ఆ పురాణం విన్నంతసేపు మాత్రమే అనుకుంటారనమాట. మళ్ళీ ఆ పురాణం నుంచి బయటకు వచ్చారనుకోండి, అయిపోతుంది. ఇది ఒక రకమైన వై. ఇక మూడవది వచ్చేసి శ్మశాన వైరాగ్యం. ఇది ఏంటి అంటే, ఎవరైనా చనిపోయినప్పుడు శ్మశానానికి తీసుకువెళ్తారు కదా, అక్కడ అనుకుంటారు ఏమని, ఎంత సంపాదించినా ఎంత ఏది ఉన్నా కూడా చివరికి శ్మశానానికి రావలసిందే, అంటే ఎన్నో విధాల కష్టపడి ఉంటారు కదా, ఎంత కష్టపడ్డా చివరికి వచ్చేది ఇక్కడే అని ఆ క్షణానికి మాత్రమే అనుకుంటారనమాట. ఆ శ్మశానం దాటి బయటికి వచ్చారా మరలా యథారాజా అన్నట్టు మళ్ళా పనుల్లో పడిపోతారు. ఈ మూడు కూడా ఆ క్షణంలో మాత్రమే వచ్చే వైరాగ్యాలన్నమాట. Okay friends, thank you.